లంబాడిపల్లిలో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పోచమ్మ తల్లి బోనాలు. చల్లంగ చూడు పోచమ్మ తల్లో అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లి గ్రామంలో రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం పోచమ్మ తల్లికి పెద్ద ఎత్తున బోనాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి సంఘం అధ్యక్షులు నల్లాల మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి గడప నుండి బోనం నెత్తిన పెట్టుకుని పురవీధుల గుండా డప్పు చప్పుల్లో శివసత్తుల పూనకాల మధ్య గ్రామంలోని పోచమ్మ తల్లి ఆలయానికి చేరుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, గొడ్డు గోద సల్లంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. రెడ్డి సంఘం సభ్యులతో పాటు కుల బంధువులు వివిధ గ్రామాల నుండి, పట్టణాల నుండి పెద్ద ఎత్తున హాజరు కావడంతో గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. రెడ్డి సంఘం సభ్యులమంతా మరింత ఐక్యతతో ఉండి భవిష్యత్తులో అమ్మవారికి బోనాలను మరింత వైభవంగా నిర్వహిస్తారని మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్డి ఐక్యవేదిక సంఘం మండల అధ్యక్షులు కాటం సంపత్ రెడ్డి, రెడ్డి సంఘం నాయకులు మోరపల్లి సంపత్ రెడ్డి, హనుమాన్ల కనకారెడ్డి, అనంతరెడ్డి, పింగిలి సంపత్ రెడ్డి, కాటం శ్రీనివాస్ రెడ్డి, జంగ రమణారెడ్డి, నాగెల్లి లక్ష్మారెడ్డి, సత్యనారాయణ రెడ్డి, నాగెల్లి రాజిరెడ్డి, కర్ర అశోక్ రెడ్డి, నల్లాల రాజిరెడ్డి, నల్లాల రఘువర్ధన్ రెడ్డి, నల్లాల శ్రీనివాస్ రెడ్డి, హనుమాన్ల శ్రీకాంత్ రెడ్డి, పింగిలి రామరెడ్డి, నల్లాల కిషన్ రెడ్డి, ఐరెడ్డి రాజిరెడ్డి, కేశవరెడ్డి తదితరులు పాల్గొన్నారు. రెడ్డి సంఘం సభ్యులంతా ఐక్యతతో ఉండి హక్కుల
చేస్తాం. ఏ దాన్ని పట్టుకోరి, ఇంకా పట్టుకోరి, దిగకపోతే చేస్తారా? నీ అది విడిచిపెట్టారు, మళ్ళీ కోరిపోతున్నారు.
ఈరోజు లంబాడిపల్లె గ్రామంలో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో గ్రామ కుల దేవత అయినటువంటి పోచమ్మ తల్లికి అంగరంగ వైభవంగా రెడ్డి కులస్తులందరి సమక్షం లోపల మరి బోనాలు చేయడం జరిగింది. బోనాలతో పాటుగా మరి కోడి పుంజులు, పొట్టేళ్ళు, మేకలతోటి కూడా తల్లి అందరినీ కూడా పోచమ్మ తల్లి అందరినీ కూడా సుభిక్షంగా సంతోషంగా చూడాలని, అదేవిధంగా గ్రామంలో, అదేవిధంగా మండలంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ వర్షాలు సమృద్ధిగా కురిపించి మరి పాడి పంటలకు, అదేవిధంగా రైతులను, గోవులను, పశువులను కూడా అందరినీ కూడా చల్లంగా చూడ చల్లంగా చూడాలని ఆ తల్లికి మొక్కుంటూ ఇవాళ లంబాడిపల్లె రెడ్డి సంఘం ఆధ్వర్యం లోపల ఘనంగా పోచమ్మ పోచమ్మకు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల రెడ్డి కులస్తులను కూడా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
ఈరోజు లంబాడిపల్లె గ్రామం లోపల రెడ్డి సంఘం ఆధ్వర్యం లోపల అందరూ కుల బాంధవులందరికీ మరియు నమస్కారాలు. ఇదే ప్రతి ఒక్క ఆషాఢ మాసం లోపల ప్రతి సంవత్సరము ఇదే ఐకమత్యంతో ప్రతి రెడ్డి బాంధవులందరూ కలిసిమెలిసి ఆనందోత్సాహాలతో ముందుకు సాగి పోషమ్మ బోనాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. అదే విధానంగా నిర్వహించుకోవాలని చెప్పి ప్రతి ఒక్క రెడ్డి బాంధవులకు వినతి. మరియు ఇటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్క చిన్న పెద్ద ప్రతి ఒక్క అందరూ పిల్ల జల్ల.
ఈరోజు లంబాడిపల్లి గ్రామంలో రెడ్డి సంఘ బంధువులందరూ పోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అందరూ సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, సకాలంలో వర్షాలు కురవ కురవాలని, పంటలు బాగా పండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని పోచమ్మ తల్లిని మమ్మల్ని అందరినీ బోనాలు ఆడబిడ్డలు తీసుకొచ్చినందుకు మా అందరినీ సుఖ సంతోషాలతో పోచమ్మ తల్లి గ్రామస్తులందరినీ, రెడ్డి బంధువులందరినీ దీవించాలని కోరుకుంటున్నాం.
లంబాడిపల్లి గ్రామంలో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు నిర్వహించుకోవడం జరిగింది. మేము ప్రతి సంవత్సరం కూడా లంబాడిపల్లి గ్రామంలో కుల బంధువులు అందరూ కలిసి అంగరంగ వైభవంగా పోచమ్మ బోనాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ తల్లిని దీవి చల్లగా దీవించి పాడి పంటలు ఊరు చల్లంగా ఉండాలని కోరుకుంటూ మేము ప్రతి సంవత్సరం ఇలానే నిర్వహించుకుంటామని తెలియజేసుకుంటూ రెడ్డి బంధువులందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
అందరికీ నమస్కారాలు. నా పేరు శ్రీహాన్ రెడ్డి. ఈరోజు లంబడిపల్లె గ్రామంలోని రెడ్డి సంఘంలోని బోనాలు జరుపుకున్నారు. సుఖ సంతోషాలుగా అందరూ ఉండాలి అని కోరుకుంటున్నాము. పంటలు పండాలి, వానలు పడాలని కోరుకుంటున్నాము. చాలా ఘనంగా జరిపారు పండుగని. మాకు సంతోషంగా ఉంది. అందరూ బాగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాము.